నిటారుగా పెట్టుకోండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించండి. ప్రశాంతంగా మీ మనస్సుని వేరే ఆలోచనల వైపు తీసుకువెళ్లకుండా శ్వాస మీదే ధ్యాస.
మరో శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా వదిలేయండి. మన శ్వాస
కండరాలతో పాటు కాళ్ళని రెండింటిని కూడా పైకెత్తుతూ వెనక్కి సాగదీస్తూ అలాగే ఆసన స్థితిలో ఉండాలి. నెమ్మదిగా రావాలి. ఆసన స్థితిలో 1 నుంచి ఒక 5 శ్వాసలు నిదానంగా తీసుకుంటారు. ఆ శ్వాసని నెమ్మదిగా విడిచిపెడతారు. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటారు, నెమ్మదిగా శ్వాసని విడిచిపెడతారు. మా కచ్చ దుఃఖ భార్గవే శాంతి శాంతి శాంతి. నెమ్మదిగా తీసుకోవాలి. ఉత్తాన మండూకాసన. మన ఊపిరితిత్తుల్ని బాగా ఎక్స్పెండ్ చేయండి. శ్వాస నాళాలు నెమ్మదిగా ఆసన స్థితిలో శ్వాసని తీసుకోండి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. నెమ్మదిగా రెండు చేతుల్ని పైకి తీసుకుంటూ చేతుల్ని నెమ్మదిగా సైడ్స్ నుంచి కిందకి దించాలి.
నెమ్మదిగా వదిలేయండి. మన పరిసరాల్లో వినిపించే అన్ని శబ్దాలు వినండి.
ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడినవుతాను.
మెడని తలని నేలపైన పెడుతూ నడుమును వీలున్నంత వరకు పైకెత్తండి. మీ శరీరంలో వెన్నెముకకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ ఆసనంతో అది సరిచేస్తుంది. నడుము నొప్పిని చాలా చక్కగా తగ్గించే ఆసన సేతుబంధాసన. ఒక వంతెన మాదిరిగా మన దేహాన్ని తీసుకురావాలి. నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతూ పెట్టండి. మకరాసన విశ్రాంతి ఆసన, దేహానికి విశ్రాంతినిచ్చే ఆసన. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. ఆ శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. ఇప్పుడు తరువాత ఆసన భుజంగాసనాన్ని సాధన చేద్దాం. ఎడమ వైపు నుంచి కుడి వైపుకి చాలా నెమ్మదిగా నెక్ రొటేషన్ చేద్దాం. రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కి చాలా నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ కుడివైపు నుంచి ఎడమ వైపుకి, ఎడమ వైపు నుంచి కుడివైపుకి నెమ్మదిగా విశ్రాంతినిద్దాం మెడని. తరువాత షోల్డర్ స్ట్రెచింగ్ ఆసనం చేద్దాం. కాళ్ళ మధ్య 6 ఇంచెస్. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకుంటూ నడుముని నెమ్మదిగా వీలున్నంత వరకు పైకెత్తుదాం. భుజంగాసన.
ఆసన స్థితిలో నెమ్మదిగా శ్వాసని తీసుకుంటారు. ఆ శ్వాసని నిదానంగా విడిచిపెడుతూ నెమ్మదిగా మీ శరీరాన్ని మరలా మకరాసన స్థితికి తీసుకురావాలి. ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకోవాలి. శ్వాసని తీసుకుంటూ శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా పాదాల పక్కనే రెండు చేతులను పెడుతూ పాదహస్తాసనము. ఆసన స్థితిలో 1 నుంచి 3 శ్వాసలు నెమ్మదిగా తీసుకోవాలి. ఆ శ్వాసల్ని నిదానంగా విడిచిపెట్టాలి. మరలా నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ చేతులు రెండూ కూడా పైకి తీసుకుంటూ పక్క నుంచి రెండు చేతుల్ని కిందకి దించాలి. ఒక దీర్ఘమైన నెమ్మదిగా పైకి తీసుకువెళ్ళి ఇంటర్లాక్ చేయాలి. చేతి వేళ్లలో చేతి వేళ్ళు పెట్టి ఆ చేతుల్ని పైకెత్తుతూ బాగా సాగదీస్తూ శ్వాసని తీసుకుంటూ రెండు పాదాల్ని మడమల్ని పైకెత్తుతూ వేళ్ల మీద నిల్చుంటూ ఆసన స్థితిలో అలానే ఉండాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. 1 నుంచి ఒక 2-3 శ్వాసలు ఆసన స్థితిలో తీసుకోవాలి. పాదం చిటికెన వేళ్ల దగ్గర వక్రాసన మీ దేహంలో ఇన్సులిన్స్ ని ప్రొడ్యూస్ చేయించగల ఆసన ఇది. అలాగే ఆసన స్థితిలో 1 నుంచి 2 శ్వాసలు నెమ్మదిగా తీసుకుంటారు. శ్వాసని నిదానంగా విడిచిపెడతారు. నెమ్మదిగా మీ ఎడమ చేతిని పైకెత్తుతూ ఎడమ చేతిని మీ యొక్క బటక్స్ పక్కనే పెడతారు. కాళ్ళు రెండు నిదానంగా ముందుకు తీసుకొస్తారు. ఇప్పుడు ఇదే సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే. నెమ్మదిగా చేతులు రెండు కూడా రబ్ చేస్తూ పైకెత్తుదాం. శ్వాసని విడిచిపెడుతూ మెడని మరలా ఛాతికి తాకిద్దాం. మరలా శ్వాసని తీసుకుంటూ మెడని నెమ్మదిగా పైకెత్తుదాం. శ్వాసని విడిచిపెడుతూ మరలా గడ్డాన్ని ఛాతికి తాకిద్దాం. ఇప్పుడు మరలా మధ్య స్థితిలోకి మీ మెడని తీసుకొస్తూ కుడివైపునకు కుడి చెవి భుజానికి తాకే విధంగా నెమ్మదిగా కుడివైపుకు వంచుదాం మెడని. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మరలా మధ్యకి తీసుకొద్దాం. శ్వాసని విడిచిపెడుతూ ఎడమవైపు భుజానికి మీ ఎడమ చెవి తాకే విధంగా మెడని వంచుదాం. మరలా శ్వాస తీసుకుంటూ మధ్యలోకి మెడని తీసుకొద్దాం. కుడివైపునకు మరలా మెడని వంచుతూ మీ చెవిని భుజానికి తాకే విధంగా ఉంచుదాం.
మరలా శ్వాసను తీసుకుంటూ మధ్యలోకి మెడని తీసుకొస్తూ కుడి వైపునకు ఎడమ వైపునకు నెమ్మదిగా ఉంచుదాం. శ్వాసని తీసుకుంటూ మెడని మధ్యలోకి తీసుకొస్తూ మీ గడ్డాన్ని భుజానికి సమాంతరంగా కుడి వైపునకు తిప్పాలి. మరలా శ్వాసని తీసుకుంటూ మధ్యలోకి తీసుకురావాలి. ఎడమ వైపునకు మరలా నెమ్మదిగా మీ గడ్డాన్ని భుజానికి సమాంతరంగా తిప్పాలి.